వెల్కమ్ టు ఛానల్ అరవై ఏళ్ల తర్వాత వస్తున్న అతి అద్భుతమైనటువంటి యోగము కార్తీక పౌర్ణమి నుంచి రాశుల వారికి అఖండ యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఖగోళంలో ఏర్పడే యోగాల వలన కొన్ని రాశుల వారికి జీవితం మారిపోతూ ఉంది గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశులకు సంచారం చేస్తూనే ఉంటాయి యొక్క అరుదైన యోగాలకు ఏర్పరుస్తూ ఉంటాయి అటువంటిది పవిత్రమైన యొక్క కార్తీక మాసంలో అరవై నాలుగు సంవత్సరాల తర్వాత అరుదైనకు వేరే యోగం ఏర్పడుతుంది దీని వలన ఈ రాశిల వారికి అఖండ ధనయోగం కలుగుతుంది ధనానికి అధిపతి అయిన ఆశీర్వాదం లభిస్తే కుటుంబ జీవితంలో ఏర్పడి అడ్డంకులు తొలగిపోతాయి ఈ యొక్క యోగము ఈ రాశిల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుందని ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలంగా కూడా పద్ధతులే తెలియచేస్తూ ఉన్నారు ఎప్పుడు లేనటువంటి ఈ రాశిల వారికి విపరీతమైనటువంటి యోగాన్ని చూడబోతున్నారు ఇటువంటి యోగం వల్ల లాభపడేటటువంటి రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పీడినది చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ధనుసు రాశివారు ఈ రాశి వారికి కుబేర యోగం పండడం వలన రాజకీయ నాయకులతో పరిచయాలు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశం ఉంది ఇది లాభసాటిగా ఉంటుంది ఎప్పటి నుంచో కళలు కంటున్నటువంటి సొంత ఇంటి కళ ఈ రాశి వారికి నెరవేరపోతూ ఉంది విందులు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య ఈ రాశి వారికి ఆనందము వెల్లువిరుస్తుంది ఆర్థిక పరిస్థితి మారిపోవటం వల్ల కుటుంబ సభ్యులందరితో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు ప్రధానంగా దాంపత్య జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది ఈ యొక్క మాసంలో సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో ముందడుగులు వేస్తారు ఏ పని చేసినా పనిలో విజయం కలగడానికి ఆ వారి యొక్క అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు ఉద్యోగులు కూడా అనేక ప్రయోజనాలు పొందుతారు అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఏదైనా సరే ప్రాజెక్టుకి సంబంధించి రాశివారు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలను పొందబోతూ ఉన్నారు ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఖర్చులు అయితే పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోండి కెరీర్ పరంగా కూడా పురోగతి లభిస్తుంది మీ యొక్క భాగస్వామితో కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి ఆరోగ్య విషయాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి వ్యాపారానికి సంబంధించి మంచి అవకాశాలు లభిస్తాయి మీరు ఉపాధి కోసం చూస్తూ ఉన్నట్లయితే మీ యొక్క శోధన నెరవేరుతుంది ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో ప్రమోషన్స్ లేదా ముఖ్యమైనటువంటి బాధ్యతలను పొందుతారు అయితే రహస్య శత్రువులు మీ పనిని పాడు చేసేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు ఈ యొక్క కాలంలో ఎవరితోనూ వాదించడం వంటివి చేయకండి మీరు అకస్మాత్తుగా కొన్ని పెద్ద ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది దానికోసం మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది వ్యాపారంలో కూడా నిమగ్నమైనటువంటి వ్యక్తులు వారి యొక్క పోటీదారుల నుంచి పోటీని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది విశేషం ఏమిటంటే మార్కెట్లో ఇరుక్కున్న మీ డబ్బు ఊహించిన విధంగా బయటకు వస్తుంది ఊహించిన విధంగా మీరు ఎన్నో యోగాలను ఉన్నారు కొన్ని ఏళ్ళ తర్వాత పట్టిన యొక్క కుబేరు యోగము మీ జీవితాన్నే మార్చేయబోతుంది అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మే మేషరాశి వారు ఒక రాశి వారికి కొన్నాళ్ళుగా కోర్టులో నడుస్తున్నటువంటి కేసులకు సంబంధించి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి తీర్పు ఈ రాశి వారికి అనుకూలంగా వస్తుంది అంతేకాదు వీరి వల్ల గతంలో లాభం పొందినటువంటి ముఖం చాటేస్తారు అయితే ఈ సమయంలో మళ్ళీ వీరి దగ్గరికే వారు వస్తారు వీరికి వీరి విలువ తెలుసుకొని సఖ్యతగా మసులుకోవడము జరుగుతుంది అయితే వీరికి తిరిగి తిరిగి డబ్బు ఇచ్చే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం అనే చెప్పుకోవచ్చు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అనేక సుపయోగాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా ఈ రాశి వారు సానుకూల ఫలితాలు పొందుతారు మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కార దిశగా ముందుకు వెళ్తాయి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు కొత్త వ్యూహం కూడా అమలు చేస్తారు ఆర్థిక సహాయాలు కూడా ముందడుగు వేస్తారు ప్రేమ జీవితంలో కూడా మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు మీరు ఎంతో ఆనందంగా మీ జీవితాన్ని మీరు సాఫీగా సాగించుకోబోతు ఉన్నారు విజయవంతమైన మీరు కోరుకున్న ప్రయోజనాన్ని పొందుతారు ఇతరుల యొక్క సహాయంతో మీరు అసంపూర్ణమైనటువంటి పని కూడా పూర్తవుతుంది చాలా కాలంగా పని ప్రారంభించడం లేదా ప్రాజెక్టులో పాల్గొన్నట్లయితే మీ కోరుకులన్నీ నెరవేర్తాయి పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి వ్యాపారం కూడా విస్తరిస్తుంది రాదనుకున్న చే ధనం మీ చేతికు వస్తుంది మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు ఈ యొక్క కుబేర యోగం మీ జీవితాన్ని మార్చిపోతుంది అదృష్టాన్ని పట్టబోతున్న తర్వాత రాసి మీనరాశి వారు ఈ రాశి వారికి యొక్క కుబేర యోగం వల్ల మీనరాశి వారికి అక్కడ ధనయోగం ప్రాప్తించబోతుంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావటంతో పాటు పెళ్ళి కాని వారికి సంబంధాలు కుదురుతాయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు ఆర్థికంగా కలిసి వస్తుంది అందుకు అదృష్టము తోడవుతుంది జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణ స్థాయిలో ముందడుగు వేస్తారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏదనుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి ఉంది ముఖ్యమైనటువంటి నిర్ణయం అయినా సరే మీరు తీసుకోబోతు ఉన్నారు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు పేరు డబ్బు వచ్చి రెండిట్లను కూడా సంపాదించే ప్రాజెక్టులో చేస్తారు ఆర్థిక విషయాల్లో కూడా అనుగుణంగా ఉంటుంది ఎంతో జాగ్రత్తగా ముందడుగు వేస్తారు ఆర్థిక నిర్ణయాలు తీసుకొని ఏ సమయంలోనైనా సరే మరోవైపు అడుగులు వేస్తే మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ప్రేమ సంబంధాల పరంగా మీ ఆలోచనాత్మక నిర్ణయాలు ముందడుగు వేస్తాయి ప్రేమ భాగస్వామితో ఎంత అద్భుతమైన జీవితాన్ని మీరు గడపబోతూ ఉన్నారు ఏ పని చేసినా ఆ మీదే పై చేయి అవ్వడానికి కూడా ఇదే అద్భుత తినడము మీనరాశి వారికి రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది డబ్బు విషయాల్లో కూడా మరింత జాగ్రత్త చాలా అవసరము ఆర్థికమైన విషయాలు తీసుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి కాలం వచ్చింది అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు ఈ రాశి వారికి అనేక మార్పులు రాబోతు ఉన్నాయి ఉద్యోగ కార్యాలయాలు కూడా తమ నైపుణ్యాలు పెంచుకుంటారు మీ యొక్క విన్నూత ఆలోచనలతో కంపెనీ నుంచి లాభాలు నచ్చిస్తారు ఈ యొక్క కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఏ పని చేసినా పనుల మీదే చేయి పై అవుతుంది ఏ సమస్య ఉన్నా సమస్య నుంచి బయటపడతారు ఈ కాలం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ చదువుల మీద దృష్టి పెడతారు ఇదే సమయంలో ఉద్యోగులకు తెలిసి తెలియక చేసిన ఏదైనా తప్పుకు వారు పై అధికారుల ఆగ్రహాన్ని పొందుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ పనిని రేపటికి వాయిదా వేసే ప్రయత్నాలు చేయకండి ఎప్పటి పని అప్పుడు చేసుకోవడానికి ప్రయత్నించండి ఏదైనా సమస్య మీ ఆందోళనకు కారణమైన నిరుత్సాహ అవసరం లేదు త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి ఆందోళన వల్ల ఆరోగ్యం పాడవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు ప్రేమ సంబంధాల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి మీ భాగస్వామితో పరస్పరం సహ ప్రేమతో ముందడుగు వేస్తారు మీ వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి అవకాశం ఉంది ఎంతో శుభప్రదమైనటువంటి రోజులు ముందు ముందు చూడబోతూ ఉన్నారు ఈ యొక్క కార్తీక మాసం ఈ యొక్క అరవై ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి యొక్క కుబేర యోగ మీరు యొక్క జీవితాన్ని మార్చిపోతుంది వీడియో నా లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి